Telangana CM Revanth Reddy ఇప్పటికే ప్రధాని మోడీ అపాయింట్మెంట్ కోరిన సీఎం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరుణ్ పిల్లైకి బెయిల్. ఈడీ కేసులో బెయిల్ మంజూరు చేసిన ఢిల్లీ హైకోర్టు. ఇప్పటివరకు 23 చోట్ల కూల్చివేతలు చేపట్టామన్న హైడ్రా 111 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన రంగనాథ్. నిమజ్జన సమయంలో మద్యం తాగే వారిపై చర్యలు తీసుకోవాలి. హైదరాబాద్ సిపికి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ లేఖ. తుంగభద్ర గేటు కొట్టుకుపోయిన ఘటనపై దర్యాప్తు. 2 రోజులుగా పర్యటిస్తున్న టెక్నికల్ టీం. కోర్టు ఆదేశాలను అమలు చేయండి. అసెంబ్లీ సెక్రటరీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వినతి. నాగార్జున సాగర్కు స్వల్పంగా తగ్గిన వరద. 4 క్రస్ట్ గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విజృంభిస్తున్న సీజనల్ వ్యాధులు. పారిశుద్ధ్య లోపం కారణంగా అధికంగా వ్యర్థాలు తీవ్రత. కామారెడ్డిలో ఆకట్టుకుంటున్న గవ్వల వినాయకుడు. మండపంలో 1101 మట్టి గణనాథుల ప్రతిష్టాపన. వరద నివారణలో చంద్రబాబు విఫలం. వరద టాపిక్ డైవర్ట్ చేయడానికి నందిగం సురేష్ అరెస్టన్న జగన్. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రచారం ముమ్మరం. ప్రచార ర్యాలీలో పాల్గొన్న కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే.
రోగులతో కిక్కిరిసిన నిజామాబాద్ జీజీహెచ్ హాస్పిటల్. సీజనల్ వ్యాధుల తీవ్రతతో అందుబాటులోకి ప్రత్యేక వార్డులు. విషమంగానే సీతారాం ఏచూరి ఆరోగ్యం. ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న సిపిఎం నేత. తెలుగు రాష్ట్రాల్లో కేంద్ర బృందాల పర్యటన. వరద నష్టం అంచనా వేస్తున్న సెంట్రల్ టీం. కులగణన చేసిన తర్వాతే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలి. హైకోర్టు తీర్పు గౌరవించుకుంటే ఉద్యమిస్తామన్న బీసీ నేత జాజుల. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తొలి డిబేట్. పరస్పర విమర్శలు చేసుకున్న కమలా హ్యారిస్, ట్రంప్. ట్రంప్ ఓడిపోతే అమెరికాకు ఇవే ఆఖరి ఎన్నికలు. అక్రమ వలసదారులను బైడెన్ ప్రోత్సహిస్తున్నారన్న ఎలన్ మస్క్.